కొబ్బరి ఎక్కువగా పండించే రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఒకటి. రాష్ట్రంలో సుమారు రెండు లక్షల అరవై వేల ఎకరాల్లో కొబ్బరి సాగవుతుంది. రైతులు ప్రతి చెట్టు నుండి ఏడాదికి వంద నుండి రెండు వందల కాయల దిగుబడి సాధిస్తున్నారు. అధిక దిగుబడికి దోహదపడే కీలక భూమికను పోషిస్తున్నాయి పోషకాలు. కొబ్బరిలో ఏడాదికి రెండు సార్లుగా ఎరువులు వేయాల్సి ఉంటుంది. తొలకరిలో ఎరువులు వేసిన రైతులు ప్రస్తుతం రెండవ దఫా ఎరువులు అందించాల్సి ఉంటుంది. ఎరువుల యాజమాన్యం చేపట్టాల్సిన మెలకువల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కొబ్బరిని దక్షిణాది రాష్ట్రాలైన కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. తెలంగాణలోని ఖమ్మం జిల్లాతో పాటు ఆంధ్ర రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో కొబ్బరి విస్తీర్ణం అధికంగా ఉంది. ప్రస్తుతం సాగులో ఉన్న విస్తీర్ణంలో సగానికి పైగా ఉభయ గోదావరి జిల్లాల్లో, మిగిలిన విస్తీర్ణం ఉత్తర కోస్తా, కృష్ణా, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో ఉంది. కొబ్బరి ఉత్పాదకతలో ఆంధ్రప్రదేశ్ ముందున్నా దిగుబడి మరింత పెంచడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. శాస్త్రీయ విధానాలు, ఆధునిక సేద్య పద్ధతులతో పాటు సకాలంలో పాటించే ఎరువుల యాజమాన్యం దీనికి తోడ్పడుతుంది. కొబ్బరి తోటల్లో మొక్క వయసును బట్టి ఎరువులను అందించాలి. ఒకటి నుండి నాలుగు సంవత్సరాల వయసు చెట్లకు అరకిలో యూరియా, ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఇరవై కిలోల పశువుల ఎరువును వేయాలి. ఐదు సంవత్సరాల చెట్లకు ఒక కిలో యూరియా, రెండు కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, రెండున్నర కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఇరవై ఐదు కిలోల పశువుల ఎరువు, రెండు కిలోల వేపపిండి వెయ్యాలి. అయితే ఎరువులను వేసే పద్ధతిలో పలు జాగ్రత్తలు తీసుకోవాలి. భూమిలో తగినంత తేమ ఉన్నప్పుడు ఎరువులను సక్రమమైన పద్ధతిలో చెట్టు చుట్టూ పళ్ళెంలో వేసినప్పుడే అవి నేలలోకి ఇంకి వేర్లు గ్రహించడానికి వీలుపడుతుంది. ఎరువులను రెండు సమభాగాలుగా చేసుకుని జూన్, జూలై ఒకసారి, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో రెండవ దఫాగా అందించాలి. చెట్టు కాండానికి మూడు నుండి ఐదు అడుగుల దూరంలో చుట్టూ గాడి చేసి ఎరువులను చల్లి మట్టితో కప్పాలి. వెంటనే నీరు కట్టాలి. మొక్కలకు ఉప్పు వేయడం, వేర్లను నరికివేయడం వంటివి చాలా ప్రమాదం. శాస్త్రీయమైన పద్ధతుల్లో మాత్రమే పోషకాలు అందించాలి. దీనివల్ల చెట్ల నుండి ఆశించిన దిగుబడులు పొందవచ్చు. సాధారణంగా రైతులు ఎనిమిది బై ఎనిమిది మీటర్ల దూరంతో ఎకరానికి అరవై మొక్కలు వచ్చే విధంగా నాటుతున్నారు. ప్రస్తుతం పది సంవత్సరాల వయసు దాటిన ఒక్కో చెట్టుకు వెయ్యి నుండి పన్నెండు వందల రూపాయలు కౌలు లభిస్తోంది. అంటే రైతు స్థాయిలో ఎటువంటి ఖర్చు లేకుండా ఎకరాకు అరవై వేల నుండి డెబ్బై రెండు వేల ఆదాయం ఒక్క కొబ్బరి ద్వారానే వస్తోంది. అయితే కొబ్బరిలో కోకో, కూరగాయలు, అరటి, మిరియం వంటి వివిధ వాణిజ్య పంటలు సాగు చేసుకునే అవకాశం ఉండటంతో కొబ్బరి కంటే అంతర పంటలతో మెరుగైన ఆదాయం సాధించే అవకాశం ఏర్పడుతోంది. ఇది ఒక్క కొబ్బరి సాగు ద్వారా మాత్రమే రైతుకు అందివచ్చిన అవకాశం.
అంతర పంటల సాగు వల్ల వీటి వ్యర్థాలు నేలలో కలిసి సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. కలుపు బెడద తగ్గుతుంది. ఈ విధమైన సాగులో రైతులు తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధిస్తున్నారు.